తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కార్మిక ఉద్యమాలు, పోరాటాల మీద తీవ్రమైనటువంటి నిర్బంధాన్ని ప్రయోగిస్తుంది. పోలీసులు పెట్టి అరెస్టు చేసి, నిర్బంధం చేసి ఉద్యమాన్ని అణచివేయాలనేటువంటి అప్రజాస్వామిక పద్ధతుల్ని మానుకోవాలని చెప్పి సిఐటి తెలంగాణ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తా ఉంది. నిన్న మధ్యాహ్న భోజన కార్మికులు తమ న్యాయమైనటువంటి డిమాండ్ల సాధన కోసం చలో హైదరాబాద్ పాఠశాల డైరెక్టరేట్ కమిషన్ ధర్నా చేయడానికి నిర్ణయించుకుంటే, ఆ ధర్నాలో పాల్గొనడానికి వచ్చేటువంటి వేలాది మంది మధ్యాహ్న భోజన కార్మికుల్ని అరెస్ట్ చేశారు, పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు. హైదరాబాద్లో రాష్ట్ర నాయకుల ఇళ్లలో పోలీసులు చొరబడి కల్చర్ టెర్రరైజ్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. నాయకుల్ని ముందస్తు అరెస్టులు, గృహ నిర్బంధాలకు పాల్పడ్డారు. ఈ వైఖరిని సిఐటి తెలంగాణ రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. ప్రజాస్వామ్యం అంటూనే, ప్రజాపాలన అంటూనే అప్రజాస్వామ్య పద్ధతుల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం పోతుంది. ధర్నాలకి ఇందిరా పద్ధతిలో పర్మిషన్ ఇస్తున్నారు, ఉదయం ఇస్తున్నారు, అర్ధరాత్రి క్యాంప్ చేస్తున్నారు, ముందస్తు అరెస్ట్ చేస్తున్నారు. పోలీసులు ఎక్కడికి పోయినా కానీ అడుగడుగున పహారా కాస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ధర్నా చౌక్లో గతంలో రోజంతా ధర్నా చేసుకునేటువంటి వెసులుబాటు ఉండేది. ధర్నా చౌక్ని స్లాట్ సిస్టమ్ తీసుకొని రెండు పూటలు మార్చి గంటల వారీగా ధర్నా చేయాలని చెప్పి ఆంక్షలు పెడుతున్న పరిస్థితి ఉంది. గతంలో ఆశా వర్కర్లు, గ్రామ పంచాయతీ వర్కర్లు, ఐకేపీ ఉద్యోగులు, అసంఘటిత రంగ కార్మికుల యొక్క సంక్షేమం గురించి పెట్టినటువంటి కార్యక్రమం, షెడ్యూల్ పరిశ్రమల కార్మికుల జీవన సంబంధించినటువంటి జీవన విడుదల చేయాలనేటువంటి కార్యక్రమాలు, వీటన్నిటి సందర్భంలో కూడా పోలీసులు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం యొక్క డైరెక్షన్లో వీటిని అణచివేసేటువంటి ప్రయత్నాలు చేశారు. మహిళల్ని కూడా చూడకుండా అర్ధరాత్రి అరెస్ట్ చేస్తున్నారు. మహిళల్ని నైటీలను తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో నిర్బంధిస్తున్నారు. ఇది మంచిది కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో పోరాటాలు ప్రజాపోరాటాలు జరుగుతూ ఉంటాయి. ప్రజాస్వామ్యంలో సమస్యలకి మూలం ఏంటో చర్చ ద్వారా పరిష్కారం అయింది. ఎవరైతే ఆందోళన చేస్తున్నారో ఆందోళన చేసేటువంటి కార్మిక సంఘాలతోని, యూనియన్లతోని సంబంధిత మంత్రులు, అధికారులు చర్చించి వాటికి పరిష్కార మార్గాన్ని ఎన్నుకోవాలి, ఎంచుకోవాలి, అక్కడ చూపించాలి. ఆ పద్ధతిలో కాకుండా అసలు సెక్రటరీకి పాసులు ఇస్తున్నారు, అధికారుల దగ్గరికి పోతానికి ఆంక్షలు పెడుతున్న పరిస్థితి ఉంది. ముఖ్యమంత్రిని కలుస్తామంటే మూడో ఫ్లోర్ దాటి నాలుగో ఫ్లోర్ అడుగుపెట్టేటువంటి పరిస్థితి కూడా లేదు. ఇలా రాష్ట్రంలో హైదరాబాద్ అంతా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది.
మిగిలినటువంటి జిల్లాలో థర్టీ యాక్ట్ ఉంది. ఉస్మానియా యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్ ఎలాంటి ఆందోళనలు ధర్నా చేయదని సర్క్యులర్ ఇచ్చారు. Thirty act one forty four section Osmania యూనివర్సిటీలో ఆంక్షలు ఉన్న తర్వాత ప్రజాపాలన ఎట్టయింది, ప్రజాస్వామ్య ప్రభుత్వం ఎట్టయింది? ప్రజాస్వామ్య పాలనలో ఇలాంటి పరిస్థితులు ఉంటే అది అప్రజాస్వామ్య ప్రభుత్వం అయింది. కాబట్టి ఈ వైఖరిని మేము నిరసిస్తున్నాం. ఈ వైఖరిని, ఈ నిర్బంధాన్ని, ఈ యొక్క నియంతృత్వాన్ని ఈ ప్రభుత్వం విడదీయ విడనాడాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మా పోరాటాల్లో మరింత సమస్యలుగా ముందుకు పోతాయి. ఈ నిర్బంధాలకి, ఈ యొక్క నియంతృత్వానికి భయపడేటువంటి సంఘాలు కావాలి. దీన్ని ఎదుర్కోవడానికి కార్మిక వర్గాన్ని చైతన్యవంతం చేస్తాం. అదేవిధంగా ఈ ప్రభుత్వం యొక్క వైఖరిని ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు, ప్రజాతంత్రవాదులు, ఉద్యమకారులంతా కూడా ఖండించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. మరిన్ని నిర్బంధాలు వచ్చినా కానీ వాటిని ఎదురొడ్డి పోరాటానికి కార్మిక వర్గం సన్నద్ధం కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.